ఈ కిటిక్కాడుండి దొంగ పిల్ల వచ్చి పాలకు పెరుకు చూసి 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 దిప్పుకన గోడ దునుకుంటా చూడు. ఈ మంత్రిమాల రాముడు కట్టిన ఆ కిటికాడ కూర్చుని దిప్పుకన గోడ దునుక సప్పుడు నచ్చింది. ఇదేమో సప్పుడు కావచ్చు అని ఓ దేవుడు ఓ రాములో ఏమో సప్పుడు అని బయటకు వచ్చే వరకు ఈ మంత్రి మేళ రాముడు ఏం చేసిండు, కిటికాడ ఈని ఈని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ ఈని గోడ గోడ దినికి దునికి ఇక తొవ్వంటి పోతాండు. పోయే రాజును భోగమ కలవతున్ను నర్మద రాజు కళ్ళ చూసిరునావు గల్లెవలయ్యా గల్లెవలయ్యా
వాడు రావాడు రావాడు మంత్రి మంత్రి రావాడు.
మనం అనుకున్న అన్ని వాడినట్టున్నది. గోడ దునికి ఉరుకుతాడు, ఆగ ఉరుకుతాడు ఉరుకుతాడు ఒక్క పక్క ఉరుకుతాడు. అయ్యవాడు
వాడు అన్ని మాటలు విన్నాడు. పోయిన భార్యతో చెప్తే
నీ భార్య చెప్పినట్టు నన్ను బతకని మన బహిరంగం ఎంత బయట పడుతుంది.
మన బహిరంగం బయట పడుతుంది. రాజు నరమ రాజు రారాని కోపం వచ్చింది. వజ్ర బాణం చేతబట్టనే రామయో రామో రామ వాని బాణము నేను తీస్తనే రామయో రామ వాని బాణం వాని ఎడిపోతున్నా వాని వెనకనే ఉరక వట్టనే రామయో రామ. అగో మలలో ఉన్న ఉరుకుతాడు వానేమో ఉరుకుతాడు. రాజు నా ప్రాణం తీస్తాడు అనుకోని మంత్రి మాల రావల్ల మరి దొరసాని దగ్గర పోతున్నా దొరసాని పానం నా పానం తీస్తాడు కావచ్చు నా ఇంటికి పోతాడా అని అగో మలలో ఉన్న గుడిసెకాడు ఉరుకుతాడు. గుడిసెలకెళ్ళి మాత్రమే గుడిసెకాడు ఉరుకుతాడు. గుడిసెలో వచ్చిండు. ఇంటి ముంగడికి వెళ్ళి వచ్చి మాత్రం ఇంటి వెనకకెళ్ళి వెళ్ళిండమ్మా. ఊరుకున్న పొద్దు పన్నెండు వయ్యాలి. ఊరుకున్న పొద్దు పన్నెండు వయ్యాలి. పక్షులు మాత్రం గుడికొచ్చే సమయం నువ్వు దీపాలు పెట్టాలి. మంత్రి మారరాముడు గుడిసెలో వచ్చిండు. వీడు ఇళ్ళనే ఉన్నాడు. ఈ గుడిసెకి అగ్గంటి పెడితే గుడిసె కాలుతుంది, కూలుతుంది, వాని ప్రాణం పోతుంది,
ఇక నీ భార్య చెప్పకుండా అవుతుంది.
చెప్పకుండా అవుతుంది అనుకున్నాడు మాత్రం రాజు నర్మద రాజు గుడిసెకు మాత్రం అగ్గంటి పెడతానన్నాడు. అగ్గి పుల్ల గీకి గుడిసెకంటి పెట్టిండే అమ్మ మాయమోనా. అగ్గి పుల్ల గీకి గుడిసెకంటు పెట్టిన నరమ నాడు మాత్రం మంత్రి రామన్న ఇంటి ముంగడికి వెళ్ళి దర్వాలకి వెళ్ళి మాత్రం ఇంటి వెనుక దర్వాకుండా బయటపడ్డాడు. కానీ ఇంటిలోన తన భార్య తన ఇద్దరు పిల్లలు ప్రబలించి పండుకున్నరే. పండుకున్న భార్య మంత్రి లచ్చవ్వ పండుకున్న తల్లికి గుడిసె కాలేదు కానత్తలేదే.
ఇయ్యగప్పుడు మంత్రి లచ్చవ్వ గుడిసెలోన ఉన్న తల్లి అవలారంగా, గుడిసెలోన ఉన్న తల్లి గుడిసెగాలు తండ్రి అగో గుడిసెకున్నది ఏంటిది పంజరా పొరక ఒక్కొక్క నిప్పు మంచంలో పడుతుంది కమలారుమా, మంచంలో పడుతుంది అయ్యలారుగా, పక్కలోన ఉన్న పిల్లలైనా అమ్మా అమ్మా దాయిపు మీద అగ్గి పడ్డదే, అమ్మాయి అగ్గి మండుతుంది గుడిసె అంటుకున్నదేవ్వా తెలుసుకున్నావు.
చిన్నబామ్మ ఆగురు చిన్నబామ్మ.
అవ్వో గుడిసెలో రంగవ్వగా గుడిసెలో రంగవ్వగా నేను చచ్చిపోతే అన్న కలిపే ఎండి పోతుంది అవ్వు. నాకొక్క కొడుకు అనిగా నాకొక్క బిడ్డగాను ఆయన కట్టం చేసిగా నేను కాని కట్టం చేసు పంట కట్టుకోనిగా సాదుకుందరేవు సాధిన చేతులుగా సవులల్లా కలిపిగా పెంచినోగా చేతులుగా ఆ పెద్దల్లా కలిపు చచ్చిపోతా ఉన్నగా మన బాబు ఏడే అమ్మగా ఆ బాబు బాబుకి ఇప్పుడు ఉంటే బాబుకి ఇప్పుడు ఉంటే నీళ్ళు తీసుకొచ్చి మన గుడిసె మీద పోసి అవన్నీ ప్రాణంగా పాడు నా ప్రాణంగా పాడు అమ్మగా.
ఈ కొడుకరా రా కొడక, కొడుకరా రా కొడక, కొడుకా మనం ఎవలకు ఏ వ్యర్థం చేసినాం, ఎవలకే పాపం చేసినాము.
అమ్మా
ఈ గుడిసెగా గంటి పెట్టిర్రు, గుడిసె బరబర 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 బర కొండ పొడుగు తోటి మంటలు ఎల్లుతానయి. ఈ దగడ తందిరా కొడుక, ఆ తలుపులు దగ్గర పెట్టున్నది. మనం బయటికి వెళ్ళామంటే వెళ్ళత్తలేదు. దర్వాజ మొక్కను అంటుకున్నది, వెనక మొఖాన కాలుకుంటా. మనకు బయటికి పోదామే, బయటికి పోదామంటే తొవ్వ దొరుకుతలేదు, దారి దొరుకుతలేదు. గలవ మొఖాన అంటు పెట్టి ఉన్నది. బరబర బరబర బరబ కొండ పొడుగు తోటి మంటలు ఎల్లుకుంటా చుట్టు కల అంటుకున్నది గుడిసె. ఆరు కమ్మల ఏడు పెండల గుడిసె చుట్టు కల అంటుకోని ఆ అగ్గంత మీద పడి ఆ పక్క బట్టలకు అంటుకోని మంచం కాడికి వెళ్ళి గాలు అంటే ఇక విల్ల విల్ల తల్లు విల్ల విల్ల తల్లి చిట్ట పిల్ల రీతు కొట్టుకోనే పట్టే కొడుకా
అమ్మా
మనం అందరూ అరటి పండు లాంటి వాళ్ళము, మనకెవరికే వ్యర్థం వేసినాం రా కొడుకా.
అమ్మా
మనం ఈ గుడిసెల వండుకున్న చూసి ఎవరంటూ పెట్టవచ్చు. గట్టుకు ఆ మరి ఆకంత ఈ కింద జాడిచ్చి ఆకంత రాలనాక గట్టుకు అంటూ పెడితే ఎవరన్నా పాపాస్తులు గట్టుకు ఎలగడబడితే పాము పిల్లలు, తొండ పిల్లలు, కప్పలు, ప్రతి ఒక్క జీవి గట్టుకు ఎలగడబడితే ఎట్లా సరిపోతూ విలవిల కొట్టుకొని గవ్వి రీతో గుడిసెలోనా మనము మన ప్రాణం పోతుంది.
ఎలగడవద్దు అమ్మా.
నాదా నువ్వు ఎక్కడ ఉన్నావయ్యా మాలరావన్నా, మన కొడుకు మన ఇద్దరు మన కొడుకు మన బిడ్డ, నేను గుడిసెలోన మా ప్రాణం పోతుంది కోసేసిన కోడి పిల్లల రీతు నువ్వు ఎక్కడా ఉన్నావే ఓ నానా రావన్నా, నువ్వు ఇప్పుడత్తే అగ్గిదల్లా అరుపుదు కావచ్చు, మమ్మల్ని బయటికి తీస్తూ కావచ్చు అయ్యా. నా కొడుకు నా బిడ్డ శరీరం అంతా కాలుతను దగ్గర తీసుకుంటే కొడుకున్న బిడ్డ తల్లి ముగ్గురు ఒక్క కాడ ముళ్ళకట్టు లెక్కన వాళ్ళు కాల కూలబట్టనే.
కాలి కూలి అంత దూరం మీద రావాలన్నా గుడిసె బర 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 భగ్గున మండుతంటే కళ్ళ నిండా చూసిండు రా యోగా. వెనుక మరి గుడిసె కాడి గురి కచ్చారా మంత్రి రావన్ననే అవ్వా. అగో రాజు మాత్రం నేను గుడిసెలో చూస్తున్నాను నా అన్నాడు. గుడిసెకి అగ్గంటు పెట్టిన భార్య నా పిల్లలు చచ్చిపోయారు ఇక్కడ నేను ఉంచి అగో నా ప్రాణం కూడా తీస్తుంది అనుకున్నాడు. వల్ల వల్ల ఏడ్చుకుంటా నర్రడిలో పోతాండు రా అయ్యో. అగో రాజు మాత్రం నర్రడిలో పోతాండా. అగో మంత్రి రావణ సంగతి అడవిలో ఉండని, భార్య భర్తలు ఇక్కడ ప్రాణం తిన్నారు, భార్య పిల్ల ప్రాణం మీద సంగతి ఇక్కడ ఉండని. అప్పుడు ఎవరయ్యా తెల్లంగా తెల్లారింది. అగో బొమ్మంత పొద్దుకింది పోయినా పల్లయింది. అగో ఇప్పటికైనా అప్పటికైనా మొగోడు మాట్లాడితే గోడ పెట్టిన ఏనాడు దడిగట్టినట్టు, ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు. ఆడి తలుచుకుంటే ఐదు నిమిషాల సంవత్సరం నిలబెడితే ఆడి తలుచుకుంటే ఐదు నిమిషాల మొగోడు ప్రాణం తీస్తుంది. ఆడి దాని చేతిలో కీలు బొమ్మ ఇండు రాజు నరమద రాజే మాయమ్మో. అగో ఇవ్వాల మాత్రం అనగానేమి అగో కాటిపాపల శంకర్ గారి దగ్గర పోయి అగో కాటిపాపల శంకర్ అనుకున్న భార్యకు మాత్రం ఉనగుడుపోతే నా పేరు నర్మద రాజు కాదనుకున్నాడు. రాజు నర్మద రాజు నేరాడి అన్నా నేరాడి నిర్మల నిర్మల అడవిలో.
రాజు బయలెల్లి వస్తా ఉన్నాడే నిర్మల నిర్మల నీల అడవిలో రాజు నరమద రాజు బయలెల్లి మాత్రం అనగా కాటిబాబల శంకర్ గారు ఆ ఊళ్ళో మాత్రం కట్టగలబడ అగో ఏనాడు డేర తెంచుకొని ఉన్నాడమ్మా. కాటిబాబల శంకర్ గారు వేడి కట్ట ఉన్నాడమ్మా. అలలలలలలలలలలలల ఉన్నవారా శంకర్యా? రామ రఘురామ ఓ దేవా. అలడే గా తల్లి శ్యామాల దేవి
రామ రఘురామ దేవా.
అమ్మమ్మ అగో రాజున రమద రాజు అగో భోగం కలవతి నాడు ప్రేమల పడ్డాడు. అరే అగో ఇవాళ మాత్రం అనగా నా భార్య మాత్రం అనగానేమి అగో శ్యామల దేవికి ఈడవాడు అడవాళ్ళు వెళ్తే అగో ఆనాడు మాత్రం అనగా అగో నా కలవతికి నాకు దూరం చేస్తుంది అనుకున్నాడు. కాటి బాబులను వాడకైతనగా రామ రఘురాము ఓ దేవా. రాజు రానే వస్త ఉన్నడే రామ రఘురాము ఓ దేవా. రాను రాను మాత్రం అనగా కాటి బాబుల వాడకొచ్చినాడు. అలలలలలలలలలలల. అరే ఉన్నవారో శంకరిగా, అరే శంకరి
అయ్యా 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 అయ్యా
దా రాజాక రాజు నచ్చి రారా.
అయ్యా, ఊరేల రాజు నాతోనేం పని పడ్డది అయ్యా?
అగో ఊరేల రాజు నాతో రే నిమ్మలంగా అరే ఎట్లా తయారైన ఎడుగుతున్నావురా?
అయ్యా ఊళ్ళో ఇంట్లో పోయింటి అడక తింటాడు.
అడక తిన బయలుదేరినావు.
ఈ ఊరు ఆయనదే, పంగిడిపల్లి ఆయనదే.
ఈ ఊరు నాదే.
పంగిడిపై ఇది నీదేనా?
ఆ ఊరంతా అడుక్క తింటాడు.
డేరు వేసుకున్నావు, డేర కింద ఉన్నావు తండ్రి, నువ్వు వచ్చి పేరు పెట్టి పిలిచినావు.
నాతో
అచ్చేడుపులతో మొదలవు చేస్తే నా దగ్గరికి నువ్వు వచ్చేటోని.
ఆ అవును తండ్రి.
కానీ నా డేర కాడికి ఎందుకు వచ్చిన ఉన్నావు?
ఆ
కానీ ఎందుకంటే ఓనాడు కాకుండా ఓనాడు మూలకున్న ముదులతో ఎక్కడ పడుతుంది బిడ్డ, ఎందుకో నీ దగ్గర రాలేదు.
ఆ ఆ
ఆ మాట నీకే ఎరుకుండాలి, నాకే ఎరుక ఉండాలి.
ఆ
ఎందుకంటే ఏ మాటో కాదు.
ఆ
అగో ఎంత దూరం పోయినా నువ్వు మాత్రం అనగా నా భార్య, నా భార్య అగో ఏనాడు మాత్రం అనగానేమి అగో శ్యామలదేవి ఉన్నది.
ఆ
శ్యామలదేవికి మాత్రం అనగా ఏనాడు సంతానం కలగందని అగో నేను ఒక అతికిచ్చి బుతికిచ్చి అత నేర్పులు నేర్పుతా, నేను చెప్పినా నువ్వు చెయ్యాలి.
ఆ ఆ
మన ఊరు పాత గడిలు ఉన్నాయి, ఊరు బయట మాత్రం పాత గడిలు ఉన్నాయి కాబట్టి ఆ గడిల కాడ ఏనాడు మాత్రం అనగా నువ్వు మూడు రోజుల పొయ్యి వెయ్యాలి.
ఆ ఆ ఆ ఆ
మూడు రోజుల పొయ్యి అంటే ఓ రోజు మాత్రం ఓ పొయ్యి, ఓ రోజు ఓ పొయ్యి, పదకొండు నాడు మూడో దుల్లా ఒక పట్టు పరవాలే, పట్టు మీద నా భార్య నువ్వు వండుకోవాలి.
ఆ ఆ ఆ
పండుకుంటే లాస్ట్ పండుగ గానాడు మాత్రం అనగానేమి అగో నా భార్యకు సంతానం వద్దని చెప్పాలి బిడ్డ నువ్వు.
ఆ ఆ ఆ
ఆ మాట చెప్పుతే అగో నీకు కోరుకున్న డబ్బు నీ కదరా కొడుకు, గుమ్మడికి అంత బంగారం ఇస్తా కొడుకా, అగో నీకు మాత్రం అనగా అగో వరాలు ముత్యాలు నీకు దానము చేస్తా కొడకా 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 శంకరయ్య కొడుకో కొడకా.
ఆ అయ్యా నువ్వు ఊరేలే రాజు తండ్రి, ఏలికేలికి అంతరం లేదా తండ్రి. మీరు రాజులు ఎక్కడా, ఎర్రజీవి ఎక్కడా, ఏనుగు ఎక్కడా, పందిరి ఎక్కడా, పర్వతం ఎక్కడా?
గంతే.
అయ్యా నేను ఊళ్ళో మీద అడక తింటాడు తండ్రి. ఎవరన్నా ఇంటికి పోతే ఎవరన్నా కాడ ఎంత ఇక్కడ అంత అన్నం ఎత్తే ఊళ్ళో మీద అడక తింటుండు తండ్రి.
అడక తింటోని తల్లిదండ్రులు నన్ను ఎట్లా పట్టమంటారు?
కన్న తల్లి కొడుకులు లేకున్నా కొడుకులు చూసుకునే ఇంటికత్త బుక్కడి బోవి పెట్టి మంచిలు తీసి ఎండకు పెట్టు కూసోమని కొడుక అన్నం పెట్టే కన్న తల్లి. ఆ తల్లితోనట్టుగా పాత గోడల్లో పూజ కట్టమంటారు తండ్రి. ఇది నీకు న్యాయం కాదయ్యా. నేను కట్ట అసలు పని చేస్తోని కాదు. ఈ ముచ్చట ఆ ముచ్చట ఊళ్ళో తెలిసినట్టు అయితే నన్ను ఊళ్ళోకి ఎవరు రానియరయ్యా.
ఈ ఊరు అడగనియరు వాడిని,
అడగనియ్యరు.
అవు
ఈ పంగిడిపల్లి అసలు అడగనియరు.
ఎందుకంటే నువ్వు మాత్రం అనగా నీవు ఎంత దూరమైన ఒకరు సాయం చేస్తుండగా కానీ అన్యాయం చేస్తూని కాదు, మేలు చేసేటోని కానీ కీడు చేసేటోని కాదు.
కాదయ్యా, కాదు కాదు.
ఎందుకంటే ఊళ్ళో నాలుగు సార్లు వస్తా నాలుగు సార్లు పోతావు కాబట్టి మంచి చేస్తున్న పది మంది మంచివాడు అంటారు.
అవునయ్యా,
ఒక్క కాడ చెడుతాను చేస్తే వాడు లంగా లంగని పేరు పోతుంది. అయ్యా నేను అసలు పాడు పనులు చేయనంటావా?
చెయ్యనయ్యా, చెయ్య చెయ్య.
చెయ్యవా? నేను చెప్పినట్టు చెయ్యవా? రాజుకు రారాని కోపం వచ్చింది. రమ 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 రామ రమ రమ హనుమంత మండినాడు రామ రమ రమ, వీరుడై లేచినాడు రామ రమ రమ, వీరుడై లేచినాడు రామ రమ రమ, కండ్రెక్కలు అందుకునే రామ రమ రమ, గిర గిర తిప్పినాడు రామ రమ రమ, సర్దికేసి కొట్టినాడు రామ రమ రమ, ఏనుగంత పాడబడ్డ రామ రమ రమ, ఎర్ర మీద పెట్టినాడు రామ రమ రమ. ఏమిరే కాడి బాబల శంకర్గా నా ఊళ్ళో అడక తినడు, నా ఉప్పుతోడు తొమ్మిది పప్పుతోడు పది నా ఊళ్ళే, నేను ఊరేలా రాజును రా, నేను చెప్పినమ్మా పని చేసాడు అని అగో నేను చెప్పేటానికి నా మాటకే మర్రపడతా.
ఎందుకంత పాదమైన రామ రామ రామ,
ఏనంత బలమైన రామ రామ రామ.
ఏదో బొచ్చ మీద పెట్ట రామ రామ రామ.
ఏదో రామ రామ రామ.
నేను చెప్పిన పని చేస్తేనే మంచి మాట. ఏనుగంత పాదం ఏదో బొచ్చ మీద పెట్టి ఊడిపాటి తొక్కుదే అగో పన్నెండు తిరగసారి బొక్కలు పలపలు గలరా వారి లుచ్చే. ఇప్పటి ఇప్పటికైనా నేను చెప్పిన పని చేస్తేనే మంచి మాట, లేకపోతే నీ గుడారు మాత్రం అనగానే ఏమి నా డెమ్ముడేరు వేసుకుని ఊరు బయట ఉన్నావు.
పడతావా పడతావా? అగ్గిదల.
నీ భార్య పిల్లలు వండాక రాత్రిరో రాత్రిరో వచ్చి నీ డెమ్ముడేరకు అగ్గిదలుగా పెడితే నీ భార్య పిల్లలు మాత్రం అనగానే టపటప ఏనాడు కనుక మంగళ పెంకల మాత్రం మేనాడు మక్క గింజలు ఎత్తే ఏ విధంగా పలపల పల పాలాలు ఎగుతాయో మీ ఉన్న భార్య పిల్లల ప్రాణం పోవాలి అకాడంగా.
ఏయ్ ఏయ్ లలి. రామ.
నేను చెప్పిన పని చేస్తావా చేయవా?
ఆ కాటిపాపల శంకరయ్య జాలిగుండె జల్లమనేది గుండెలు గుబెళ్ళు అని. అయ్యా కన్న తల్లితో నట్టుగా ఎట్లా పూజ కట్టాలి తండ్రి? ఎన్ని చెప్పినా నువ్వు నా మాటలు కానీ తంతన చేతి కొడతన్నావయ్యా. సిన్ని సిన్ని మొక్కల్లారా చిన్నబోయి ఉన్నాడవ్వా.
తిరుమల్లెదాది కోమల్లెదాది
అయ్యా కాదంటే నీ కాళ్ళు, అయ్యా నీ కాళ్ళు మొక్కేటోని రాజాన రాజులయ్యా, అయ్యా దేశాన దొరలు తండ్రి, అయ్యా మీరన్నా ఉన్నారు నానా, కాలెత్తి తన్నినావా, అయ్యా చెయ్యెత్తి కొట్టినావా, నీకు బుద్ధులెవరు నీకు చెప్పనా, నీకు బుద్ధి చెప్పి నూనె ఇల్లు ఇయ్యా బూడిది కొట్టంబుగాను
తిరుమల్లెదాది కోమల్లెదాది తిరుమల్లెదాది కోమల్లెదాది తిరుమల్లెదాది కోమల్లెదాది తిరుమల్లెదాది కోమల్లెదాది తిరుమల్లెదాదు కోమల్లెదాది.
నానా. ఇటు నీకెవరు మాట చెప్పిందయ్యా, నీకు మాట ఎవరు చెప్పినారు, ఇయ్యా మాట చెప్పినోని ఇల్లు ఇయ్యా మక్క మసీదుగాను, అయ్యా సాటెవరు చెప్పినారు, ఇయ్యా సాడి చెప్పినోని ఇల్లు ఇయ్యా సావడి కొట్టంబుగాను, ఇయ్యా కాదంటే నీ కాళ్ళు, అయ్యా నీ కాళ్ళు మొక్కేటోని.
సాడించి ఒక్కదాను నేను రాము వారే నీ బొక్కలు ఎరుగురంగ రాము. అరే ఇప్పటికా నేను చెప్పిన మాట చేస్తేనే మంచి మాట. అరే కటకం బట్టి నీ ప్రాణం తీస్తా, నీ భార్య పిల్ల ప్రాణం తీస్తాను. నేనే చెప్పంగా నీకేందిరా, నేను చెప్పిన పని చేసుడోని నాకే మరల పడతావు రే.
అప్పుడు కాటి పాప శంకరయ్య కళ్ళ చూసిండు. అయ్యా నువ్వెన్ని చెప్పిన తండ్రి నా మాట నువ్వు వింటలేవు అయ్యా.
నీ మాట వినకుంటే తండ్రి నా ప్రాణం తీస్తాను, నా భార్య పిల్లగల్ల ప్రాణం తీస్తాను అంటున్నావు తండ్రి. సరే అయ్యా, నువ్వు ఎట్లా చెప్తే గట్ల చేస్తానయ్యా,
నీ మాట నేను వింటా.
నీ మాట తప్పకుండా వింటానయ్యా.
అది ఇప్పటికైనా అప్పటికైనా అగో ఏనాడు మాత్రం చెప్పిన మాట అంటే ప్రాణం బతుకుతావు, లేకపోతే లేదన్నాడు. ఇట్లా మాత్రం వల్ల అగో పాతకెళ్ళి రారా బిడ్డ అని చెప్పిండు. ఇక్కడ వింతో చెప్పిండా. ఇంకా అప్పుడు రాజు మాత్రం నర్మద రాజు భార్య ఉన్న భవనాల వేడికైనా భవనాల వేడిగా తను అరే సోద్యాలు సోద్యాలు నాగమని అడవిలో ద్రవనాదులగా అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు ఉన్న వెన్నీల పూజ కాయంగరా అమ్మాత వెన్నెల ఆగి కాయంగరా రాజు భవనాల బేటికి వస్తా ఉన్నాడే. రాను రాను మాత్రం నేను నర్మద రాజు ఒక భవనాల బేటికి వచ్చిండమ్మా. అలలలలలలలలలలల బామా శ్యామలదేవి
అయ్యయ్యో ఓ నాదా దయగల్లా ఓ నాదా, అయ్యయ్యో ఓ నాదా దయగల్లా ఓ నాదా, నాదా రావే నా ప్రాణ నాదా నాదా రావే. భర్త పిలిచిన పిలుపు శవునా పెట్టినది, ఇంట్లో ఉన్న తల్లి బయటికి వస్తాదమ్మా. నాదా రావే నా ప్రాణ నాదా నాదా రావే. నాదా ఆగిరేగిరంగచ్చి నువ్వు వెళ్తానవయ్యా, ఏమి పని కలిగినది ఏమి పని, ఎందుకంట నన్ను పిలిచినావే ఎందుకంట.
బామరావే శ్యామలదేవి బామరావే
బామరావే శ్యామలదేవి బామరావే.
బామ శ్యామలే ఎందుకో పిలువలేదు. ఇవాళ మనసులో ఉన్న మాట బామ, ఈ మాట నీ తోడు చెప్పుదాననే బామ ఓ బామ. ఆరేళ్ళు ఏడేళ్ళు మూడేళ్ళు వడ్డీన గాని మన గర్భధాన పుత్ర సంతానం లేకపాయనా ఇవాళ మనకు సంతాన ఫలం కడిగే మాత్రం కలిగే నిర్మలతిని బాబా ఓ బాబా. ఇవాళ మనకు మాత్రం అనగా సంతానం కలిగే నేర్వాలు మనకు దొరికినాయి అమ్మా.
అయ్యయ్యో నాదా నాదా నర్మద రాజా, మనకు అటువంటి ఒక్క గొడ్డు పేరు దూరమై కన్న పేరు దగ్గర వచ్చే టైం దగ్గర వచ్చింది. మనకు అటువంటి పిల్లలే సంతాన ఫలమయ్యే అటువంటి ఒక సమయం దగ్గర వచ్చింది. మరి పిల్లల నిర్వాళ్ళు దగ్గర వచ్చినాయి బామ అంటాను. అది ఏ ప్రకారంగా ఎట్లయితదయ్యా?
ఎట్లయితుందంటే అవ్వో నేను మాత్రం అనగానే కాటిపాపల శంకర్ గారిని అడిగిన, అయ్యా మాకు సంతానం అయితలేదు బిడ్డ, నువ్వు ఇంతమందికి ఊళ్ళో మాత్రం సంతానంలో సంతానం అవుతుంది, మరి మాకెందుకు అయితలేదు బిడ్డ అని ఒక్క మాట అడిగిన. అయ్యా ఎందుకంటే మాత్రం అనగానేమి అగో నీ మన దొరసాని మాత్రం అనగా శ్యామలదేవి మీద కామినో మోమినో కాచిపూసిన దయ్యమో ఏ దొర్ర పడ్డదో ఏ కామిన మోమినో మాత్రం కయాలిందో అగో కామిన మోమిని తీయ తీసేయనంటే నీకు మాత్రం అనగా మూడు రోజులు మాత్రం అనగా నువ్వు ఏ నడగాలే బామ్మ. మూడు రోజుల నాడు నీకు పట్టు వరసి అగో పట్టు మీద మాత్రం అనగానేమి నువ్వు వండుకుంటే అగో నీ మీద ఉన్న పాపదోషాలు వాసిపోతాయట, నీకు సంతానం కలుగునాటంగా రామ రఘురామో దేవా. రామ రాధ శ్యామలదేవి రామ రఘురామో దేవా. నువ్వు మాత్రం అనగానేమి అగో పట్టు మీద వండుకుంటే నీ మీద ఉన్న పాపాలు వారిపోతాయాట, మనకు కొడుకుల బిడ్డలు కలుగుతారే రామ రఘురామో దేవా. కన్న పేరు మనకు దగ్గర వస్తుంది రామ రఘురామో దేవా.
అయ్యయ్యోనే నాదుడా, అయ్యయ్యోనే ఓ నాదా, ఇప్పుడు అన్న మాటలు నోటికి ఎట్లా వచ్చినాయి నాదా?
బామా
ఇప్పుడు అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చినాయి అయ్యా? వాడు కులముగా నోడు నాదో కాడి బాబల శంకర్ గాడంటే పాత గడి గోడల్లా పాత గడి గోడల్లా పట్టు వరిసి పట్టు వీనా నన్ను గురుచుండబెట్టి కాటి పాపల శంకర్ గాని తోటి నేను పూజ కడితే అవి అటువంటి ఏదున్నా దూరమై మనకు అటువంటి పిల్లలు కలుగుతారన్నవయ్యా.
పాపదోషం దూరమై పిల్లలు కలుగుతాయి.
అది కులము గాని కులమో కాని బాబల శంకరి గారి తోటి నన్ను పూజ కట్టు అన్నావు. మూడు రోజుల పాటు నైట్ అంతా పొద్దంతా మనకు పిల్లలు పుట్టకున్నా మంచిదే, మనం ఇట్లనే సచ్చదాకున్నా మంచిదే గాని కాటి పాపల తోని కాటి పాపల శంకరి గారి తోటి ఇయ్యా నేను పూజలు కట్టనే, నేను పూజ కట్టరాదా. ఇప్పుడన్నా మాటలో నోటికి ఎట్లా వచ్చినాయి?
వచ్చినాయి నీకాలు మొక్కుతా నీకు దండం పెడతానయ్యా.
మొక్కుతా నీకు దండం పెడతానయ్యా. బుద్ధులెవరు చెప్పినా
ఎవరో చెప్పినా
జ్ఞానం ఎవరు చెప్పినారు?
ఎవరు చెప్పినారు.
పాత గడి గోడల్లా ఒక గడియ కాదు, గంట కాదు, గడియ కాదు, మూడు రోజుల పాటు ఆ నైట్ అంతా పొద్దంతా కాటి పాపల శంకరి గారి తోటి పూజ కట్టు అన్నావు నాదా. అందుకే అంటారయ్యా అది కులము గాని కులము కాటి పాపల శంకరి గాని అంటే మనం ఆకాశం సొంటోళ్ళం, వాళ్ళు భూదావరు లాంటి వాళ్ళు నాదా. ఈ ఎనుగెక్కడ ఎర్ర జీవి ఎక్కడ నాదా గాళ్ళతోటి కాడి కులాన కాటి పాపల శంకరి గాని తోటి పూజ కట్టు అన్నావు. పోరాని చోటుకు పోతే రా రాను నిన్నత్తదయ్యా.